హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో అయితే potlakaya pulusu అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు ఇంట్లో చేయడం మాత్రం మర్చిపోకండి, చాలా బాగుంటుంది రెసిపీ. మ్యాక్సిమం అయితే potlakaya అంటే చాలామందికి అయితే ఇష్టం ఉండదండి. సో అలాంటి వాళ్ళకైతే the best recipe అన్నమాట ఇది. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎప్పుడు రొటీన్గా మనము potlakaya curry, potlakaya pachadi, potlakaya perugu pachadi చేస్తూ ఉంటాము. బట్ ఇలాంటి రెసిపీస్ కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేస్తే మాత్రం potlakaya అంటే ఇష్టం లేని వాళ్ళు తినడానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ potlakaya pulusu చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, నేను ఏ విధంగా చేశాను అనేది అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. దీనికోసం అయితే ఒక పావు కిలో వరకు అయితే నేను పొట్లకాయలు అయితే తీసుకున్నానండి. తీసుకుని చేశానన్నమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా చేయండి, చేసి మీ ఇంట్లో వాళ్ళని మెప్పించండి. సో ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మనం ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోద్దాం. చూసారు కదా, వీడియోలో చాలా బాగా వచ్చింది. చూడడానికి ఎంత బాగుంది అంటే టేస్ట్ ఎలా ఉంటుంది మీరు ఎక్స్పెక్ట్ చేయండి. సో మనం ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పులుసు కోసం అయితే నేను పావు కేజీ పొట్లకాయలు అయితే తీసుకున్నానండి. సో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ పొట్లకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళైతే మ్యాక్సిమం ఉంటారు, ఎవ్వరూ లైక్ చేయరు. సో 100లో 70% అయితే నాకు తెలిసి అయితే లైక్ చేయరు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ షేర్ చేయండి. సో ముందుగా దానికోసం అయితే పొట్లకాయలు మనం ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలా కట్ చేసుకుని సైడ్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజు నిమ్మకాయ అంతా చింతపండు కూడా వాష్ చేసి కడిగి సైడ్కి అయితే నానబెట్టుకోండి. ఈలోపు నేను ఇందులోకి అయితే ఒక మీడియం సైజు ఆనియన్, ఒక చిన్న మీడియం సైజు టమాటా కూడా తీసుకున్నానండి. సో ఈ మూడింటి ఇంగ్రీడియంట్స్ అంటే వెజిటేబుల్స్తో అయితే నేను చేస్తానన్నమాట. ఇందులో కావాలనుకుంటే మీరు పచ్చిమిర్చి వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో నెక్స్ట్ అయితే ఇవి తీసుకున్న తర్వాత మనము వీటిని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ కట్ చేసుకున్న తర్వాత పోపు కోసం అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని పోపు అయితే చేసుకోవాలి. ఖచ్చితంగా ఎవరైనా రొటీన్గా చేసే ప్రాసెస్ ఇది. సో చేసిన తర్వాత ఇందులోకి కాస్త నూనె వేడైన తర్వాత ఇందులోకి కావాల్సినటువంటి మీకు నచ్చినటువంటి పోపు గింజలు అయితే వేసుకోండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత అవి పోపు గింజలు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా వేసుకోవాలి.
సో ఇవి కూడా ఆనియన్ కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మీకు కావాలనుకుంటే ఇంకా స్పైసీగా కావాలనుకుంటే మాత్రం మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేనైతే మసాలా దినుసులు అయితే వేయలేదండి, స్కిప్ చేశాను. మీరు కావాలనుకుంటే వేసుకోండి. సో ఆనియన్స్ వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి అవి. సో ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా మనకి బాగా మాగిపోయిందండి. ఈ టైంలో మనము ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలు, అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ ఇప్పుడు వేసుకుంటేనే మనకి చాలా ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. సో వేసేసుకుని అది కాస్త మగ్గిన తర్వాత ఈ టైంలో మీరు కావాలనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవాలండి. బట్ నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను, మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేయించిన తర్వాత కొద్దిగా ఇందులోకి పసుపు వేసి మళ్ళీ ఒకసారి అయితే కలపండి. సో మనకి టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా బాగా వేయించాం కదా. ఇప్పుడు మనము potlakaya ముక్కలు అయితే వేసుకోవాలి. ఇందులోకి కావాలనుకుంటే మీరు ఇంకా కాస్త potlakaya ముక్కలు మగ్గించిన తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా వేసుకోండి. సో ఒకసారి అయితే మనం మూత పెట్టేసి ఉడికించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించాలన్నమాట. సో మనకి potlakaya అయితే ఒక 50% అయితే మగ్గిందనమాట. సో మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడికించండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించాలి. సో మనకి మ్యాక్సిమం అయితే potlakaya ముక్కలు కూడా బాగా వేగాయండి. సో ఈ టైంలో మనకి కావాల్సినటువంటి చిల్లీ పౌడర్ కానీ, ధనియా పౌడర్ కానీ, ఇంకా మీరు వేసుకోవాలనుకుంటే జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఇవి వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఇలా potlakaya ముక్కలను ఉప్పు పసుపు వేసి బాగా వేయించాలన్నమాట. అలా మగ్గిస్తేనే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో కొద్దిగా ఇంగువ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసి ఫ్యూ సెకండ్స్ ఉంచేసి మగ్గించండి. అలా మగ్గిన తర్వాత నెక్స్ట్ మనము ఇందులోకి అయితే చింతపండు పులుసునైతే పోసుకోవాలి. ఇందాక మనం చింతపండునైతే నానబెట్టాం కదా, సో ఆ రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టేసి potlakaya ముక్కలు ఇంకేమైనా మెత్తబడకపోతే మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. సో ఇలా ఉడికిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర మీ ఇంట్లో ఉంటే వేసుకోండి. ఇక్కడ నేను కొత్తిమీర పుదీనా వేసాను. వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి మీరు మళ్ళీ సాల్ట్ అయితే వేసుకోండి. ఇది మాత్రం వేడి వేడి అన్నంతో తింటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. ఈ విధంగా అయితే మీరు ఖచ్చితంగా ట్రై అయితే చేసి చూడండి. కర్రీ టేస్ట్గా ఉంటుందా లేదా అనేది తెలుస్తుంది. చేసిన తర్వాత కామెంట్ అయితే చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది. సో మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా potlakaya అంటే ఇష్టం లేదన్న ఇష్టం లేని వాళ్ళకైతే చేసి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా తింటారండి. ఒకసారి అయితే మీరు చేసి పెట్టండి, తింటారో లేదో మీకు తెలుస్తుంది. So thank you all of you, keep watching. ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. ప్లీజ్ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.